నమస్తే అండి. 2024లో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పరిస్థితి ఏంటి?
గెలిస్తే పరిస్థితి ఏమిటి అంటే, ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని తాకట్టు పెట్టినా ఒరేయ్ ఏ రిబ్ కండువా ఇచ్చేది తెలియదు బాయ్, ఏం పారాచారా, ఏమి చేతికిరా అంటే ఏమి ఎత్తిపోయింది ఎత్తిపోతల పథకం అనే ఏమిరా రే ఇట్ట తయారైనారు స్వామి. కండువా లేనిది మనకు భవిష్యత్తు లేదురా. మంది ఎంతసేపటికి ఇది వేసుకొని చెప్పండి కిరణ్ గారు. 2000
2024లో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పరిస్థితి ఏంటి?
పరిస్థితి ప్రమాణంగా 175కు 175 స్థానాలు గెలుస్తున్నాము. అదేవిధంగా చూసుకుంటే మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టాం కదండి. అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏందో తెలుసా మీకు? నీ భూమి నీ భూమి నా భూమి అన్నట్టు మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు కదండి మావాడు. మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మీ బిడ్డకు మీరు భూమి కంటే ఎవరు ఇచ్చారో ఇచ్చారు, ఆల్రెడీ రాయించుకున్నాం. వీటినన్నింటిని ఎత్తుకొని తాకట్టు పెట్టి 4 రాజధానులు కట్టేదానికి సిద్ధంగా ఉంటాం.
ఇంకంటే ఇక ఏపీ మొత్తం మీదే అంటారు.
మొత్తం మాదే కదా, ఏడ కాళ్ళు పెడితే ఆడ మాది. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్నాయా, గోదావరి జిల్లాల్లో ఏముంటాయి? బ్రిడ్జిలు ఉంటాయి ఎక్కువ. అంటే బ్రిడ్జిలు ఎట్టా ఈ ఊరికి ఆ ఊరికి పోయేదానికి ఆడ నదులు, దాన్ని ఏమంటారు బా, కాలువ గట్లు.
అంటే వాటర్ ఎక్కువ ఉంటుందిలేండి. బ్రిటిష్ వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి అక్కడ 3 పంటలు పండుతా అసలు.
సరే మేము చేయలేం కదా, మేమైతే చేయలేం కదా. ఇప్పుడు ఆ బ్రిడ్జికి ఈ బ్రిడ్జికి, బ్రిడ్జిలో పోవాలన్నా ఏ టోల్ గేట్ ఉంటుందో ఆ టోల్ గేట్ ఉంటుంది, ఎంట్రీ ఫీజు ఉంటుంది, ఎగ్జిట్ ఫీజు ఉంటుంది. ఈ గ్రామం నుంచి ఆ గ్రామం, లంకా గ్రామాలు ఉంటాయి. లంకా గ్రామాల్లో కూడా యాడ నుంచి ఈడికి పోవాలన్నా కూడా ఖచ్చితంగా టోల్ గేట్లు అయితే పెడతాము. రాష్ట్రమే మా చేతల్లో ఉన్నప్పుడు ఏం ఎంటికలు పెరుగుతారా? మా అన్నయ్య చెప్పాడు నా ఈగిలు ఎవరు పెరగలేరు, పెరిగేట్టుకుంటే మీరు ఏమైనా పెరగండి 2024.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం కనిపించిన ప్రతి భూమి మీదే అంటున్నారు.
అవునయ్యా,
కొంతమంది తెలియక కోర్టుకు వెళ్తే పరిస్థితి ఏంటి?
ఏం కోర్టుకు పో, పోలీస్ స్టేషన్కు పో, మీ నాయన పితామరం కాడికి పో, యాడికి పోయినా ఏమి నా ఇంటికి కూడా పెట్టలేరు. మొత్తం యాక్ట్ ఆ మాదిరి చేసాం, జీవో. ఏం చేస్తారు?
అంటే మా దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ జిరాక్స్తో సమానం.
మీది జిరాక్స్లే. మీ దగ్గర ఉండేటువంటి భూమి పాసు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ మీకు నాకు భూమి నాది అని చెప్పుకునేదానికి. బ్యాంకుకి పోతే లోన్ ఇయ్యరు, ఏదే లోన్ ఇయ్యరు.
బ్యాంకు పోతే లోన్
నుంచి మార్వాడి కొట్లో తాకట్టు పెట్టాలన్నా ఓడిగడియుడు. మీరు నా అత్త మా కాడికి రావాల్సిందే.
ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు ఏదన్నా ఒక పెళ్ళి కానీ లేకపోతే ఫారెన్ వెళ్ళాలన్నా కానీ ఇప్పుడు ఏదన్నా ల్యాండ్ అమ్మితే కానీ ఇవన్నీ కావు. ఇంకా దీనివల్ల ఏ ఉపయోగం లేదంటారు.
అస్సలు ఇంటికి మోకతో సమానం. నీకు ఎప్పుడన్నా తలదూకుండేటప్పుడు ఇంటికి రాలిపోవా, దాంతో సమానం మీ దగ్గర ఉండే పేపరు.
ఇంకా పేపర్లు ఇంకా సమానమైనప్పుడు ఇంకా మీరు ఉద్యోగాలు ఏమి ఇస్తారు, ఉద్యోగస్తులకి జీతాలు ఏమి ఇస్తారు?
స్వామి నీకు ఒకటి అర్థమవుతుందా నేను చెప్పేది?
2024లో మేము 175కి 175 గెలిచిన తర్వాత మీ భూములన్నీ అమ్మి పులివెందుల్లో రాజధాని కట్టేదానికి ప్లాన్లో ఉన్నాము. అది మీరు అర్థం చేసుకోండి. ఇంకా
కట్టడం ఎందుకు, రాజధాని ఎందుకు, రాజు ఉండగా రాజధాని ఎందుకు?
పులివెందుల్లో కట్టుకుంటాము అంటే మేము 3 రాజధానులు చెప్పినాం కదా, కర్నూలు చెప్పినాము, అమరావతి చెప్పినాము, వైజాగ్ చెప్పాము.
పులివెందుల్లో కట్టు, వైజాగ్.
ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి పడుతూ ఇది పెడతాం, ఇది పులివెందుల రాజధాని పెడతాం.
ఇంక మీరు ఏదన్నా పెడతారు.
మరి ఇంకేంది? ఇంకేం మీరేమన్నా చేసేట్టుగా మీలో అంత కలేజా ఉంటే, మేము పెద్ద పీకుడు కాలం అనుకుంటే, ఏదన్నా పీకేట్టుగా ఉంటే రేపు ఎన్నికల్లో పీకండి ఖచ్చితంగా. ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు ఆ భూమి నీది, ఈ భూమి నీది అన్నప్పుడు సరిహద్దుల రాళ్ళు మా అన్న వేసాడు, మా ఆయన సరిహద్దు రాళ్ళు వేసాడు కదా, వేసినాడు. పాసు పుస్తకాల మీద మా అన్న ఫోటో వేసుకుంటుంది. ఎక్కడైనా సరే ఆర్డీఓ ఆఫీస్లో, ఎక్కడైనా సరే రెవెన్యూ డివిజన్ ఆఫీస్లో పోతే మా ఓడు ఆడుంటాడు. నువ్వు ఎవరికన్నా అమ్మాలన్నా కూడా నువ్వు నీ భూమేరా కిరణా, నీదే భూమి, నీ భూమి మూర్తి గారికి అమ్మాలన్నా కూడా మా పర్మిషన్ తీసుకొని అమ్మాల.
ఇంక భూమి ఒక్కటేనా, ఇంకేమన్నా కొంపలు?
అన్ని కొంపలు కూడా అంతే, ఇండ్లు కూడా అంతే. ఇల్లు గోవర్ధన్ గారికి అమ్మాలనుకో అది కూడా అంతే. ఇంకా
ఇంకంతేనా? ఇంక ఏపీలో ఎవరు ఉంటారు? ఇంక
ఏం ఉండదు. సత్తన మొదలు మఠం ఉండదు. కొడుకులందరూ అడుక్కోవాలా, బిచ్చు పెట్టుకోవాలి. 2024లో చూస్తా ఉండదు దీన్ని ఎక్క ఏ విధంగా చేస్తాం.
మీరు ఇట్లా అంటే ఇక ఏపీని శ్మశానం శ్మశానం అని చెప్పి 2019లోనే అన్న.
2024లో అవుతారు శ్మశానం. ఏ మా ఈగిలు పెరుక్కునేట్టుకుంటే ఆయన పెరుక్కోబోయా చాబా నీతో నేను మాట్లాడేది.